కాట్రేనికోనలో కొత్త సచివాలయ భవన ప్రారంభం. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో నూతన సచివాలయ భవనాన్ని ప్రభుత్వ విప్ మరియు ముమ్మిడివరం శాసన సభ్యులు దాట్ల సుబ్బరాజు ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం కాట్రేనికోన సర్పంచ్ గంటి వెంకట సుధాకర్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తోంది. ఈ పథకాలు సచివాలయాల ద్వారా ప్రజలకు చేరేలా చూడాలి. ప్రజా సేవలో ఎటువంటి రాజీ లేకుండా పంచాయతీ ప్రతినిధులు మరియు సచివాలయ సిబ్బంది ముందుండాలి అని అన్నారు. కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు, అధికారులు, గ్రామస్తులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
రమణ గారు ఇంకా కొంచెం వెనకోండి సార్, వెనకుండి వెనక అందరూ కవర్ అయ్యి.
సర్పంచ్ రావచ్చు.
హస్తం ప్రక్షాళ్య పెట్టేసేయండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. చేకట్టుకోండి, నమస్కారం చేయండి, దండం పెట్టుకోండి. గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రిపుర శ్రీధర విషయేశ ముద్రామ దామోదర శ్రీకృష్ణ వాసుదేవ మృత్యునానురుద్ధ పురుషోత్తమ రోక్ష నారసింహార్జున జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయన పుణ్యకాలే వర్ష ఋతౌ భాద్రపదమాసే కృష్ణపక్షే ఏకాదశ్యావాసరస్తు సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషాయాం శుభదినో శ్రీమాన్ ధర్మవతి సమేతస్య సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్యభయాయురారోగ్య ఐశ్వర్య సమానుష గోత్ర వాల్మీకి గోత్ర వెంకట సుధాకర నామ్న ఆయుష్యావృత్యర్థం దండం పెట్టుకోండి. చెప్పండి, మమ సర్వేషాం జనానాం సుఖ సౌఖ్య సిద్ధ్యర్థం గ్రామ అభివృద్ధి సిద్ధ్యర్థం నూతన భవన నిర్మాణ ప్రవేశ సమయే సూర్యాది నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం ఈ కలశమి చేతులు పట్టుకోండి. ఓం కలశముఖే స్తుతాం కలశో బ్రహ్మావత్య మహాత్మా స్మృతా కుక్షోసాగా సర్వే సప్తద్వీపా వసుంధర అంగేషితా సర్వే సాంప్రదా. ఆ బెల్లముక్కలు తీయండి రాజుగారు. ఓం సద్భవస్వారక్షణేంగమర్గో దేవస్య ధీమహి ధియో ప్రచోదయాత్. చుట్టూ తిప్పండి. సత్యం ఉదయపరించామి. ఇలా ఇచ్చేసేయండి. 5 సార్లు స్వామికి నివేదన చేయండి. ఓం ప్రాణ ఇస్వా పర ఇస్వా వ్యాన ఇస్వా ఉదాన ఇస్వా సమాన ఇస్వా శ్రీ మహాగణాధిపతే నమః. తాంబూలం సమర్పయామి. వేదోక్త సోద దివ్య మంత్రపుష్పం సమర్పయామి. గణపతి దేవతా ప్రసార సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా విద్యోస్తు సంపూర్ణ శరీర ఆరోగ్యత ప్రసార సిద్ధిరస్తు. మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మి దేవత అనుగ్రహ ప్రసార సిద్ధిరస్తు. ఓం సమ్రాజం చ విరాజం చ లక్ష్మీ రాష్ట్రం భేదయామాసం శ్రియాసే సర్వసకల భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ వరసిద్ధి వినాయక నమః. మహాకాళి మహాసరస్వతి నమః. ఆనందకర్పూరీరాం సమర్పయామి. హర హర మహాదేవ.
ఓకే.
సెక్రటరీ రండి.
ఒకసారి.